జై తెలంగాణ.
నీళ్లు, నిధులు, నియామకాలు నినాదంగా సాగింది ప్రత్యేక తెలంగాణ ఉద్యమం. ప్రాధాన్యక్రమం తెలుసు కనుకనే కేసీఆర్ నీళ్లకు ప్రథమ స్థానమిచ్చాడు.
పొలం పని చేసుకొని అప్పుడు వాటర్ లేకుండే, మొక్కజొన్న వేస్తే ఎండిపోవు, పత్తి వేస్తే ఎండిపోవు. ఇప్పుడు వాటర్ వచ్చి నుంచి అన్నీ మంచిగానే పండుతున్నాయి.
నీళ్లు వస్తే నిధులు, నియామకాలు వాటికవే ఆవిష్కృతం అవుతాయనే నమ్మకంతో ముందు సాటిలేని సాగునీటి ప్రాజెక్టులను సాధ్యం చేసి చూపించింది తెలంగాణ ప్రభుత్వం. నెట్టెంపాడు, డిండి మొదలైన ప్రాజెక్టులతో నేలను సస్యశ్యామలంగా మార్చి తెలంగాణ ప్రాంతమంతా పచ్చదనం ఆవరించేలా ప్రభుత్వం కృషి చేసింది.
ఈ సార్ వచ్చిన నుంచి నీళ్ళు కరెంట్ వచ్చింది మంచిగా. కరెంట్ లేకుండా అప్పుడు బిల్కుల్ లేదు కరెంట్.
తెలంగాణ రాకముందు కరెంట్ ఎప్పుడొస్తుందో, ఎప్పుడు పోతుందో, ఎంతసేపు ఉంటుందో తెలియని అనిశ్చితి, కడుపు కోతని మిగిల్చే కరెంటు కోతలు, కాలిపోయిన బోర్లను చూసి భోరుమనే జీవితాల వెతలు.
మొక్కజొన్న పెట్టుకోవాలంటే నైట్లో రెండు గంటలకు వచ్చేది కరెంటు. ఆ రెండు గంటలకు మేల్క మేలు మేల్కుండి వెళ్ళి కట్టుకోవాలి. నీళ్ళు కట్టుకొని మళ్ళీ నాలుగు గంటలకు కరెంటు పోయేది. వాన పాములు పాములు అడవి పందులు అవన్నీ వచ్చేవి. ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉంది కాబట్టి పొద్దున్నే పని చేసుకుంటున్నాం, వచ్చేస్తున్నాం.
ఆ గడ్డు గతం నుంచి ఇప్పుడు రైతులకు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్ అందిస్తున్న ఏకైక రాష్ట్రంగా దేశస్థాయిలో చరిత్రకెక్కడం తెలంగాణ రైతాంగానికి గర్వకారణం. ప్రతి ఐదు వేల ఎకరాలకు రైతు వేదికలను ఏర్పాటు చేసి ఒక ఎక్స్టెన్షన్ ఆఫీసర్ను నియమించింది.
ఏ టైంలో ఎప్పుడు పంట పెట్టాలి, ఏ టైంలో తీసుకోవాలి, ఏ టైంలో ఏ ఏ మందు కొడితే బాగుంటుంది, అవన్నీ అగ్రికల్చర్ ఆఫీస్లో వన్ వీక్ ఒకసారి మీటింగ్లు అవుతాయి.
ప్రభుత్వ పథకాలన్నీ లబ్ధిదారులైన రైతులకు అందుతున్నాయా లేదా అని పర్యవేక్షించడం, పంటలు, గిట్టుబాటు ధరలకు సంబంధించిన సమాచారాన్ని చేరవేయడం, నిత్యనూతన సాగు విధానాలు, యంత్రాల వాడకం గురించి సమగ్ర అవగాహన కల్పించడం వంటి అనేక కార్యక్రమాలు చేపట్టింది. నిత్యం పారే సాగునీరు, నిరంతరాయమైన విద్యుత్తు వెరసి పంట దిగుబడి పెరిగి ధాన్యం సేకరణలోనూ తెలంగాణ తిరుగులేని లీడర్గా మారింది. ప్రొక్యూర్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేయడం, క్వింటాల్లోని ప్రతి గింజను కొనుగోలు చేసి ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బందులు నివారించడం, గిట్టుబాటు ధరతో డబ్బులు నేరుగా రైతుల అకౌంట్లలో జమ అయ్యేలా చూడడం, రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ రైతు బంధు పేరిట ఎకరాకు పంటకు ఐదు వేల రూపాయల చొప్పున చేస్తున్న ఆర్థిక సాయం నేరుగా రైతుల బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు జమయ్యేలా రూపొందించిన ఈ పథకం రైతులకు పెట్టుబడి సాయంగా ఎంతో ఆత్మవిశ్వాసాన్నందిస్తోంది.
తెలంగాణ ఏర్పడకముందు దండుగగా ఉన్న వ్యవసాయం పండుగగా మారింది. వలసపోయిన వసంతాన్ని తిరిగి తీసుకొచ్చి రైతుల ముంగిట్లో సగర్వంగా నిలిపింది. రైతుల జీవితాలను మూడు వందల అరవై డిగ్రీల కోణంలో అవలోకిస్తూ మూడు వందల అరవై ఐదు రోజులు రైతులు అవ్వల్ దర్జాగా జీవితం అనుభవించడానికి అవసరమైన అన్ని సౌలతులు ఏర్పాటు చేస్తూ కేసీఆర్ భవిష్యత్ దర్శనానికి సంకేతం.